This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. వేలాది మంది ప్రజలకి సైంటిఫిక్ జ్యోతిష్యం, సైంటిఫిక్స్ వాస్తు చెప్పి వాళ్ళ జీవితాల్లో అద్భుతమైన సేవలు అందించినందుకు గాను అనేక సంస్థలు బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర్ శాస్త్రి గారికి అనేక అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. గొప్ప గొప్ప పురస్కారాలతో సన్మానించడం జరిగింది. నిజంగా ఆ అవార్డులు, ఆ సత్కారాలు తనకి ఎలాంటి ఆనందాన్ని ఇచ్చాయి, తన మీద ఎలాంటి బాధ్యతను పెంచాయి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఒకటి మనకు అవార్డు ఇస్తున్నామని మనం సంతోషపడతాం తప్ప వాస్తవంగా మనకి ఇంకా బరువును పెంచుతున్నట్లే. వాస్తవంగా చెప్పాలంటే దానికి తగ్గట్లు మనం పనిచేయాల్సి వస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు నాకు ముహూర్త నిపుణ అని చెప్పేసి ఒక బిరుదు ఇచ్చారు ఒకరు. ఆ ముహూర్తంలో నేను ఒకవేళ సబ్జెక్ట్లో ఇంకా నిష్ణాతుని, పూర్తి నిష్ణాతుని కాకపోతే ఆ ముహూర్త నిపుణ ఆ బిరుదు కన్నా నేను దాన్ని కష్టపడి చదివి ఆ ముహూర్తాలు నిష్ణాతుని కావాల్సి వస్తుంది. అంటే మనకు బరువు బాధ్యత పెంచినట్లే. ఇప్పుడు డాక్టరేట్ అవార్డు వచ్చిందండి అంటే ఏ సబ్జెక్ట్లో వచ్చింది అంటే ఆ సబ్జెక్ట్లో మనం బాగా నిష్ణాతులమే ఉండాలి. అట్లా గౌరవ డాక్టరేట్ ఇవ్వడం అంటే దాంట్లో మనం నిష్ణాతులమే ఉండి మన యొక్క వీడియోస్ చూసి కానీ వాళ్ళ యొక్క సర్టిఫికేట్ చూసి కానీ వాళ్ళందరూ మనకు గౌరవించడం జరిగిందనమాట. ఇట్లా ఏదైనా ఇప్పుడు సైంటిఫిక్ జ్ఞాన సింధు అనేటటువంటి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది సివి రామన్ వాళ్ళు. అంటే సైంటిఫిక్ వాస్తు జ్యోతిష్య జ్ఞాన సింధు అంటే సైంటిఫిక్ జ్యోతిష్యంలో వాస్తులో వీరికి ఉన్నటువంటి జ్ఞానము అధికంగా ఉంది అని వాళ్ళు గుర్తించి ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఎందుకు ఇచ్చారు అంటే కొన్ని వందలాది మందిని వేలాది మందిని బాగు చేశాం కాబట్టి దానికి అర్హత ఉన్నటువంటి వ్యక్తి శాస్త్రి గారు కాబట్టి ఇది ఇవ్వడము సమంజసమని కొన్ని సంవత్సరాల ముందుకు వచ్చేసి ఇలాంటి అవార్డు ప్రదానం చేయడం కూడా జరిగిందనమాట.